శ్రీమించున జలబోధను ఏ మహనీయుండు చేసి ఎగజల్లెనో ఈ భూమిన్ సుజనుల కొరకు ఆ రామడుగన్వయజ శివ రామాదీక్షితులన్ తలచీయప్పారావు గుణతతులన్ ప్రేమతో బొగడినే భూమా నిర్జరు పరశురామ సీతారామ స్వామికి మృక్కి శివరామ దీక్షితులన్ తలచీయప్పరావు గుణతతులన్.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకుని శ్రీమద్భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారి చే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబగు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో సభా విజ్ఞాపన ప్రకరణం మనం ఈరోజు ఆరవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో అయ్యలారా, మీరు నేను ఈ ఎరుకనే కలతో అరుదించినటువంటి వారము. ఈ ఎరుకనే కళ లేనట్లయితే మనము లేము. ఈ విషయాన్ని మీకెరిగించేందుకై ఈ గ్రంథాన్ని రచించాను. మీరు గురుబోధ అనే మేలు కని ఆ మేల్కలో ఉన్నట్లయితే, అది మీరు అందినట్లయితే ఇక ఈ ఎరుక అనేటువంటి కళ ఎప్పుడూ లేనిదే అని దృఢం చేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో అయ్యలారా, శ్రీమించున చలబోధను ఈ మహనీయుండు చేసి ఎగజల్లెను ఈ భూమిన్ సుజనుల కొరక రామడుగన్వయజ శివ రామాదీక్షతులన్ తలచీయప్ప రఘునాథతులన్. శ్రీమద్ బృహద్వాసిష్ట సిద్ధాంతకర్త అయినటువంటి శివరామ దీక్షితుల వారిని, వారి శిష్యులైనటువంటి కంబాలూరి అప్పబ్రహ్మం గారిని వారిని తలచుకొని కంబాలూరి అప్పబ్రహ్మము గారి ఆ సుగుణ సముదాయం ఏదైతే ఉన్నదో దానిని తలచుకొని గుణాతీతమైనటువంటి ఆ గుణశ్రేష్టతను గురించి నా మదిలో నిలుపుకొని ఈ గ్రంథాన్ని ప్రారంభిస్తూ ఉన్నాను. ఇది ఎలాంటిదంటే, శ్రీమించున చలబోధను, ఇది ఇహపరములలో మేటి అయిన, గౌరవప్రదమైన, సర్వశ్రేష్టమైన, ఐశ్వర్యకరమైన, లక్ష్మీకరమైనటువంటి శ్రీకారము ఏదైతే ఉన్నదో, మంత్రశాస్త్రములలో అధికమైనటువంటి ప్రాధాన్యము కలిగిన శ్రీకారం ఏదైతే ఉన్నదో, ఇంకా శ్రీ అనబడేటువంటి ఆత్మకు మీరినది ఏదైతే ఉన్నదో, ఆత్మాతీతమైనటువంటిది, అది అచల బోధ, అది శివరామ దీక్షిత బోధ. అలాంటి బోధను ఏ మహనీయుండు చేసి ఎగజల్లెనో, ఏ మహనీయుడు చేసి దీనిని ఇలా విస్తారంగా అందరికీ అందేటట్లుగా, అందరికీ అందుబాటులో ఉండేటట్లుగా ఎవరైతే దీనిని అందరికీ అందజేశారో ఆ మహనీయుడిని తలుచుకోవాలి. ఎందుకంటే ఇది ఋష్యాదుల నుండి శ్రీధరస్వాముల వరకు మనకు అందినటువంటిది. అయితే మిగిలిన బోధలతో పాటు కలిపి సమ్మిళితముగా ఉండబడేటువంటి ఈ పరిపూర్ణ బోధను, ఈ సకల వేద ఉపనిషత్సారమైనటువంటి దానిని సంపూర్ణముగా గ్రహించి గురుదేవుని ద్వారా శివరామ దీక్షితులు పరిపూర్ణ సిద్ధాంతము అనబడేటువంటి ఈ బృహద్వాసిష్ట సిద్ధాంతాన్ని మనకు అందజేశారు. అందుకే అంటున్నారు, ఏ మహనీయుండు చేసి ఎగజల్లెనో ఈ భూమిని సుజనుల కొరకు. ఎవరి కొరకు? ఈ కందార్థంలో ఉన్న గొప్పతనం సుజనుల కొరకు. ఎవరైతే గురుసేవా దురంధరులై గురు శుశ్రూషలు ఆచరించుచు గురువే సర్వమనేటువంటి భావనలో ఉన్నారో వారి, అలాంటి వారి కోసం, అలాంటి సుజన లక్షణం కలిగినటువంటి వారి కోసం, అలాంటి ధీమతుల కోసం, సుజనుల కొరకు ఆ రాముడు అన్వయజుడు శివరామ దీక్షితుల వారి గృహనామం రామడుగు, శ్రీమద్ రామడుగు శివరామ దీక్షితుల వారు. ఆ రామడుగు వంశజంలో జనించినటువంటి అన్వయుజుడు అలాంటి శివరామ దీక్షితుల వారిని, వారి శిష్యులైనటువంటి కంబాలూరి అప్పబ్రహ్మము గారిని తలుచుకుని వారి యొక్క గుణాతీతమైనటువంటి గుణ సముదాయం ఏదైతే ఉన్నదో దానిని కీర్తించుచు దానిని మద్ హృదయ కమలమునందు ప్రతిష్ఠింపజేసుకుని ప్రేమతో బొగడి వారిని నేను ఎంతో ప్రేమతో సంపూర్ణమైనటువంటి పూర్ణ మనస్కుతో వారిని నుతిస్తూ నే భూమి నిర్జరు పొగడి భాగవత కృష్ణ ప్రభుదేశికులైనటువంటి నేను ఎవరిని భూమి నిర్జరు, ఈ భూమిలో నిర్జరులు ఎవరు నిర్జరులు? ఈ సృష్టిలో ఉండేటువంటి రకములైన అండజ, స్వేదజ, ఉద్భిజ, ఈ ఉద్భిజములు కాకుండా జరాయుజములు ఉన్నవి కదా, మావి ద్వారా జనించేటువంటివి. అలా జనించనటువంటి వారు మద్గురుదేవులు. ఇంకా నిర్జరులు అంటే జరామరణములు లేనటువంటి వారు, జర లేనటువంటి వారు, జనించేటువంటిదే లేనటువంటి వారు, పుట్టుకే లేనటువంటి వారు మద్గురుదేవులు. పరశురామ సీతారామ స్వామికి మొక్కి మద్గురుదేవులైనటువంటి పరశురామ సీతారామ స్వాముల వారికి సాష్టాంగ ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు వారినే నా హృదయ పలకము మీద అధిష్ఠింపచేసుకుని ఆ రత్న సింహాసనము మీద వారిని ఉండజేసుకుని వారి అండతో నేను వీటిని నీ ముందు తెలియజేయబోతున్నాను. అందుకే ముందుగా మద్గురుదేవులను పరంపరగా ప్రార్థిస్తూ ఉన్నాను. మృక్కి శివరామాదీక్షతులను తలచి అప్పారావు గుణతతులను వారిని తలుచుకుని ఈ బృహద్వాసిష్ట సాంప్రదాయ సిద్ధాంతాన్ని కందార్థాల రూపముగా మీ ముందుంచుతున్నాను. ఇది శ్రీకారమును మించినటువంటి అచలబోత అని మనకు తెలియజేస్తూ ఉన్నారు కృష్ణప్రభు దేశికేంద్ర వారు. కావున అందరూ కూడా మీ మీ గురువులను ఇదే విధముగా ప్రార్థించుకుని ఆశాంతము ఈ గ్రంథంలోని మర్మధర్మాలను అందుకుంటారని కోరుకుంటూ జై గురుదేవా.